బేతంచర్ల పట్టణంలో మిలాద్ నబీ పండుగ సందర్భంగా భారీ ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో మండల ఖాజీ మరియు అధిక సంఖ్యలో ముస్లిం సహోదరులు పాల్గొన్నారు. పట్టణ పురవీధుల గుండా ప్రతి సంవత్సరం ఈ విధంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్న మత పెద్దలు పేర్కొన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చేత జెండాలను పట్టుకొని ర్యాలీలో పాల్గొంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. స్థానిక పాత బస్టాండులో ఈ ర్యాలీ నిర్వహించబడుతూ ఉంది. బేతంచెర్ల పట్టణంలో మిలాద్ నబీ పండుగను పురస్కరించుకొని భారీ ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సహోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఏర్పాటు చేసిన ర్యాలీ కార్యక్రమంలో చేత జెండాలను పట్టుకొని మిలాద్ నబీ సందర్భంగా ర్యాలీలో పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా కార్యక్రమాలు పట్టణ పురవీధుల గుండా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని మండల ఖాజీ నూర్ అహ్మద్ తెలిపారు. చిన్నలు పెద్దలు తేడా లేకుండా మంచి వస్త్రధారణతో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరోవైపు యువత చేత జెండాలను పట్టుకొని తిప్పుతూ ఉత్సాహంగా పండగ పండగలో పాల్గొంటున్నారు. గత కొన్ని రోజులుగా ప్రతిరోజు బయాన్ కార్యక్రమాలు నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త జయంతిని పురస్కరించుకొని మిలాద్ నబీ పండుగ జరపడం ఆనవాయితీగా వస్తుందని మండల పెద్దలు, ముస్లిం సహోదరులు తెలిపారు. సంజయ్ నగర్ నుండి కూడా ఒక ర్యాలీ బయలుదేరి రాగా, బేతంచెర్ల జెండా మసీదు నుండి మరొక ర్యాలీ బయలుదేరి బయలుదేరి రాగా ఇద్దరు కలిసి పట్టణ పురవీధుల గుండా భారీ ర్యాలీని ఏర్పాటు చేశారు.
नारे तकबीर, नारे रिसालत, नारे रिसालत, जश्न ईद मिलादुन नबी, सरकार की आमद, सरकार की आमद, सब जोर से बोलो, सब जोर से बोलो।
మహమ్మద్ ప్రవక్త జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మత పెద్దలు పేర్కొన్నారు. పట్టణ పురవీధుల గుండా జెండా మసీదు నుండి ర్యాలీ బయలుదేరి ఇటుగా సత్రం కింది నుండి కిందకు వెళ్లి ట్యాంకీ ట్యాంకీ వద్ద నుండి అమ్మోర్శాల మీదుగా వెళ్లి మళ్ళా మసీదు వద్దకు ర్యాలీ చేరుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ ప్రవక్త పదహైదు వందల జన జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మిలాద్ నబీ పండగ సందర్భంగా పండగ ప్రాముఖ్యతను తెలిపే విధంగా బయాన్ కార్యక్రమాలు నిర్వహించారు. గురువారం బేతంచెర్ల పట్టణ పురవీధుల గుండా భారీ ర్యాలీ తీస్తున్న ముస్లిం సహోదరులు.
మండల ఖాజీ గుర్రం పైన ఎక్కి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మనం చూస్తున్నాం, మండల ఖాజీని గుర్రం పైన కూర్చోబెట్టి ఈ ర్యాలీలో ముందుకు తీసుకొని వెళ్తున్నారు. మహమ్మద్ జయంతి, మహమ్మద్ ప్రవక్త, ప్రాఫిట్ మహమ్మద్ ప్రవక్త సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు మండల ఖాజీ నూర్ అహ్మద్ తెలిపారు. బేతంచెర్ల పట్టణంలోని పాత బస్టాండ్ మీదుగా కొనసాగుతున్న ర్యాలీ. ఈ ర్యాలీ కార్యక్రమంలో సంజయ్ నగర్, హనుమాన్ నగర్ నుంచి యువకులు పాల్గొన్నారు. పట్టణంలో ఉన్న ఆయా కాలనీలకు చెందిన ముస్లిం సహోదరులు ఈ ర్యాలీలో పాల్గొని మహమ్మద్ ప్రవక్త యొక్క ఉద్దేశాన్ని మరియు మిలాదన్ నబీ పండుగ యొక్క ప్రాముఖ్యతను వివరించే విధంగా ఈ ర్యాలీ ముందు కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో చిన్నలు పెద్దలు తేడా లేకుండా అందరూ చేత చేతిలో జెండాలు పట్టుకొని వస్త్రధారణతో అట్రాక్షన్ గా నిలిచారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మండల ఖాజీ నూర్ అహ్మద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద లేకుండా అందరూ పాల్గొంటున్నారు. మనం చూస్తున్నాం, పాత బస్టాండ్ మీదుగా మొదట జెండా మసీదు మీదుగా పాత బస్టాండ్ లోకి వచ్చి పాత బస్టాండ్ నుండి సత్రం మీదుగా ఈ ర్యాలీ కొనసాగుతుంది. విద్యార్థులు ఇక్కడ.
ముస్లిం సహోదరులు ఉత్సాహంగా జెండాను తిప్పుతూ పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలుపుతున్నారు. ఇక్కడ అధిక సంఖ్యలో ముస్లిం సహోదరులు తాము ఏర్పాటు చేసుకున్న జెండాను తిప్పుతూ అందరినీ ఉత్సాహపరుస్తున్నారు. పాత బస్టాండులో స్థానిక పాత బస్టాండులో ఈ కార్యక్రమాలు నిర్వహించడంతో అధిక సంఖ్యలో ముస్లిం సహోదరులు తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మిలాదున్ నబీ అనగానే పండుగ జరుగుతుంది. దేనికోసం అంటే మహమ్మద్ ప్రవక్త జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ముస్లిం నాయకులు మండల ఖాజీ నూరా అహ్మద్ తెలిపారు. ఇప్పటికే ప్రతిరోజు ప్రత్యేక భయాలు నిర్వహించుకొనగా రేపు పండగ సందర్భంగా ఒక రోజు మొదట ఈ విధంగా ర్యాలీ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ముస్లిం సహోదరులు పాల్గొని ర్యాలీ యొక్క గొప్పతనాన్ని, పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలుపుతున్నారు. మండల ఖాజీ నూరా అహ్మద్ ను గుర్రం పైన ఊరేగిస్తూ ఈ యొక్క పండుగలో గొప్పతనాన్ని చాటి చెప్తున్నారు.
బేతంచెర్ల పట్టణంలో మిలాదన్ నబీ సందర్భంగా భారీ ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సహోదరులు అధిక సంఖ్యలో పాల్గొని మహమ్మద్ ప్రవక్త యొక్క జయంతి సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని మత పెద్దలు తెలిపారు. గుర్రం పైన మండల ఖాజీ నూరా అహ్మద్ కూర్చొని ఊరేగింపుగా వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ఆయా మసీదుల నుండి అధిక సంఖ్యలో ముస్లిం సహోదరులు తరలి వచ్చారు. మరియు మిలాదన్ నబీ పండగ రేపు ఉదయం జరగబోతున్న సందర్భంగా మొదటి రోజు ముందుగా ఒక రోజున ముందటి రోజున ర్యాలీ నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నట్లు వారు పేరు పేర్కొన్నారు.